ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితుల్లారా, మా ఈ జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మీ రాశులు ఏమి చెప్తున్నాయి, మీ రోజు ఎలా ఉంటుంది? ఈ రోజు మంచి మాటతో ప్రారంభిద్దాం. ఉన్నత స్థానాలకు చేరుకునేది తాము మారాలని కోరుకునేవారు కాదు, సమాజంలో మార్పు తీసుకురావాలనే ఆలోచన ఉన్నవారు మాత్రమే. దీపం వెలుగుతున్నప్పుడు మాత్రమే నెయ్యి కావాలి, అది ఆరిపోయాక నెయ్యి పోయడం వృధా. అలాగే మనిషి విలువను సమయం ఉన్నప్పుడే తెలుసుకోండి. సమయం దాటిపోయాక బాధపడి ప్రయోజనం లేదు. ముఖంలోని రంగును చూసి స్నేహితులను చేసుకోకండి. శరీర రంగు నల్లగా ఉన్నా పర్లేదు, కానీ మనసు నల్లగా ఉండకూడదు. ఈ రోజు సింహరాశి వారికి మీకు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి, కానీ చింతించకండి, అన్ని శుభవార్తలే. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న కొన్ని పనులు ఈ రోజు పూర్తవుతాయి. మీరు వృధా అని భావించిన ప్రయత్నాలు కూడా ఈ రోజు విజయవంతమవుతాయి. అందుకే ఈ రోజు స్నేహితులు, ప్రియమైన వారితో సంతోషంగా గడపండి. వారికి కూడా మీకు చెప్పడానికి ఏదైనా శుభవార్త ఉండవచ్చు. ఈ రోజు ఏర్పడిన సంబంధాలు త్వరలో మీకు అవకాశాలను అందిస్తాయి. మీరు మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారాన్ని ఆస్వాదించడం వల్ల మీ ఆకర్షణ ఈరోజు అధిక స్థాయిలో ఉంటుంది. బయటకు వెళ్లి క్లబ్లు, గ్రూప్ల కార్యకలాపాలలో పాల్గొనండి. అదృష్టం కూడా మీకు ఎదురు చూస్తుంది. ఈ రోజు పెద్దలు, పిల్లలు ఇద్దరు అనుభవాన్ని ఆస్వాదిస్తారు. మీరు అసాధ్యాన్ని సాధ్యం చేయగల సామర్థ్యం కలిగి ఉన్నారు, కానీ అందుకు సరైన ఉత్సాహం, మనోభావం అవసరం. మీరు కష్టపడకుండా, పోరాడకుండా దేనినైనా సొంతం చేసుకోవాలని ఆశించవద్దు. ఈ రోజు మీకు సానుకూల ఫలితాలైతే లభిస్తాయి. మీరు మీ వ్యాపార ప్రణాళికలలో సమన్వయం పాటించాలి. మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. మీరు మీ బాధ్యతల నుంచి వెనుకడుగు వేయవద్దు. చాలా కాలంగా నిలిచిపోయిన పని పూర్తవుతుంది. మీ మనసులోని కోరిక నెరవేరడం వల్ల సంతోషానికి అవధులు ఉండవు. మీ పిల్లల కెరియర్ గురించి వారి గురువులతో మాట్లాడవలసి ఉంటుంది. మీరు మీ ఖర్చులతో పాటు ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మీ మానసిక ఒత్తిడి ఈరోజు పెరగవచ్చు. కార్యాలయంలో శత్రువులు మరింత చురుకుగా కనిపిస్తారు. ఈ రోజు మీరు విద్యుత్ ఉపకరణాలు, వాహనాలపై డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. మీ బంధువులు విదేశాలలో ఉంటే వారి నుంచి మీకు ఏదైనా శుభవార్త లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. కానీ అత్తమామల విషయాలలో జోక్యం చేసుకోవడం మానుకోండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారి ఆరోగ్యం ఈ రోజు మెరుగుపడుతుంది. విద్యా విషయంలో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. సానుకూల పనులలో నిమగ్నమై ఉండడం వల్ల శరీరం, మనసు రెండు సంతోషంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల సమస్యలను పరిష్కరించడంలో మీ సహకారం ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసంతో ఏదైనా కష్టమైన పరిస్థితిని కూడా మీకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రోజు మీరు భౌతిక ఆకర్షణలు, కొన్ని మానసిక గందరగోళాలు మధ్య ఉంటారు. కుటుంబంలో ఒక సభ్యుడి అవసరాలు లేదా అలవాట్ల విషయాలలో విభేదాలు రావచ్చు. పిల్లల ప్రవర్తన లేదా స్నేహితుల గురించి ఆందోళన మీకు ఆలోచింపజేస్తుంది. ఏదైనా వ్యక్తి లేదా వస్తువుపై అతిగా మొగ్గు చూపడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఇంటి నియమాలలో సమతుల్యత పాటించండి. గొడవలకు దూరంగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని తప్పుడు మార్గంలో లేదా ప్రమాదకరమైన పని చేయడానికి ప్రేరేపించవచ్చు. కార్యాలయంలో ఒక సహోద్యోగితో పోటీ ఏర్పడవచ్చు. కార్పొరేట్ లేదా క్రియేటివ్ ఫీల్డ్ లో ఉన్నవారు తమ సూత్రాలను కట్టుబడి ఉండాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తప్పుడు ఒప్పందాలకు దూరంగా ఉండండి. ప్రేమ సంబంధాలలో భద్రత భావం లేదా అతిగా మొగ్గు చూపడం ఈ రోజు ఎక్కువగా ఉంటుంది. భాగస్వామి అలవాటు చెడుగా అనిపించవచ్చు లేదా పాత గొడవలు మళ్లీ తలెత్తవచ్చు. మరియు జాగ్రత్తలు, అనవసరమైన ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అందుకే సమతుల్యత పాటించండి. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలకు కారణమవుతాయి. అందుకే అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా సమస్యలను శాంతియుతంగా పరిష్కరించండి. మరియు మీ ప్రేమ జీవితం, మీ జీవిత భాగస్వామితో షాపింగ్, వినోదంలో అద్భుతమైన సమయం గడుపుతారు. ప్రేమ సంబంధాలలో కూడా భావోద్వేగ సన్నిహితం పెరుగుతుంది. ఇది మీకు సంతోషంగా గడిపే సమయం. వివాహితులకు వ్యక్తిగత సంతోషం లభిస్తుంది. అది వారి సంబంధానికి మరో సంవత్సరం పూర్తి కావడం లేదా కుటుంబంలో కొత్త సభ్యుడు రావడం వంటివి కావచ్చు. పెళ్లి కాని వారికి చాలా కాలంగా వారి సంబంధాన్ని వ్యతిరేకిస్తున్న కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. అందుకే మీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. మీకు కొన్ని రొమాంటిక్ క్షణాలు కూడా లభించవచ్చు. మీ స్నేహితులు లేదా మీ కుటుంబ సభ్యులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. జీవితం ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మీ మొండి స్వభావాన్ని వదిలిపెట్టి మీ కోరికల పట్ల శ్రద్ధ వహించండి. ఈ రోజు మీ మూడ్లో కూడా మార్పులు వస్తుంది. అందుకే మీ ప్రేమ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆలోచనలు మీ భాగస్వామితో మర్యాదగా పంచుకోండి. వారి భావాలను కూడా గౌరవించండి. మరియు మీ కెరియర్, మీ హోదాను పెంచుకోవడానికి, గుర్తింపు పొందడానికి ఈ రోజు కష్టపడి పని చేయాలి. రాబోయే సమయం మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రజా వ్యవహారాలకు దూరంగా ఉండి మీ పనులపై దృష్టి పెట్టండి. జీవితంలో ఈ కొత్త దశ బహుమతి కోసం సిద్ధంగా ఉండండి. మీ సన్నిహితులకు మీ ప్రేమను వ్యక్తపరచడం ఈ రోజు ఒక మంచి ఆలోచన. దీనివల్ల మీరు వారికి మరింత దగ్గరవుతారు, సురక్షితంగా భావిస్తారు. ఈ రోజు ఏదైనా అసాధ్యం అనిపిస్తే కొంత సమయం కేటాయించి మీ మనసు మాట వినండి. మీతో మంచిగా ఉన్న వారితో మీరు కూడా మంచిగా ఉండండి. వీలైనంత ఎక్కువ మందితో మాట్లాడండి. మీ నాయకత్వానికి, సంస్థకు మీ విలువైన సహకారం కోసం మీకు బహుమతి లభిస్తుంది. దీనివల్ల మీ అహం సంతృప్తి చెందుతుంది. మీరు తెర వెనుక ఉండి బాగా పనిచేయలేరు. అందుకే మీరు ప్రస్తుతం పనిచేస్తున్న వివిధ విషయాలలో మీ ప్రతిభ, నైపుణ్యాన్ని చూపించాలి. కార్యాలయంలో ఉద్యోగులు సరుకుల నాణ్యతపై పూర్తి నిఘా ఉంచండి.
నిర్లక్ష్యం వల్ల నష్టం జరిగే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఉద్యోగులు కూడా ఏదైనా పని తప్పుగా చేయడం వల్ల పెద్ద అధికారులు కోపం తెచ్చుకోవచ్చని గుర్తుంచుకోండి. మరియు ఆరోగ్యం, కొంతమందికి మానసిక అలసట లేదా నిద్రలేమి లేదా ఆందోళన కలగవచ్చు. పాత అలవాటు మళ్లీ మొదలవ్వచ్చు, అంటే అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండడం లేదా ఇతర చెడు అలవాట్లు. ఈ రోజు యోగా, ధ్యానంతో మానసిక సమతుల్యతను కాపాడుకోండి. కాలేయ సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. ఈ రోజు పరిహారం, ఈ రోజు ఎర్రచందనం తిలకం పెట్టుకోండి. ఇది చాలా శుభప్రదం. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. ఈ రోజు మీకు అంతా మంచే జరుగుతుంది. సింహరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మి అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.